హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కుంభరాశి వారు ఈ పౌర్ణమి రోజు ఈ ఒక్క పని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం పౌర్ణమి తిథికి ఎంతో విశిష్టత ఉంటుంది అని puranalu కూడా చెప్తూ ఉన్నాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజున లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తూ ఉంటుందని, ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆమెను ఆరాధిస్తారో వారి ఇంట్లో అడుగు పెడుతుంది, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. మీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న దరిద్రం తొలగిపోవాలి అన్న, అదృష్టం తలుపు తట్టాలి అంటే ఈ పని ఈరోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేయటం వల్ల మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి కుంభరాశి వారు పౌర్ణమి రోజు ఏ పని చేయాలి, ఏ పని ఈ రో ఈ రాశివారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాలన్నిటినీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఈ వీ మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే, చంద్రుడు మన మనసు కారకుడు. జాతక చక్రంలో చంద్రుడి స్థితిని బట్టి ఒక వ్యక్తి యొక్క ఆలోచన విధానం, ప్రవర్తన మరియు భావోద్వేగాలు ఆధారపడి ఉంటాయి. మీరు చిన్న విషయాలకు ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్న ప్రతిసారి డైరెక్ట్ అవుతున్న, మీరు నిద్రలేని సమస్యలతో బాధపడుతున్నా, మీరు ఖర్చులను నియంత్రించుకోలేకపోతున్నాను దానికి కారణం అనే ఉంటారు. కాబట్టి చంద్రుడు మీకు చంద్రుడి అనుగ్రహం కలగాలి అన్నా, మీరు ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపాలి అన్నా ఈ పౌర్ణమి రోజున కొన్ని పనులను చేయండి. ఇది చేస్తే మీ జీవితం బాగుంటుంది. ఈ రాశివారు ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే అంటే బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేవటం అత్యంత అత్యంత ప్రధానం. ఈ రాశివారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఇంటి ముందు కళ్ళ తప్పకుండా ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసి వేసిన ఇల్లు దేవత ఆహ్వానితురు అవుతుంది అని సంకేతం. ఆ తర్వాత స్నానం చేసి, స్నానం చేయడానికి ఒక పవిత్రత యజ్ఞంగా భావించి ఆచరించాలి. ఈ రాశివారు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలాన్ని కలుపుకోవాలి. గంగాజలం లేని పక్షంలో గంగమ్మ తల్లిని స్మరించుకుంటూ కొంచెం పసుపు మరియు కొంచెం పసుపు కొమ్మును ఆ నీటిలో వేయండి. ఈ రాశివారు ఈ వి ఈ విధంగా పసుపు ఉప్పును కలిపిన నీటితో స్నానం చేయటం వల్ల భూమి మీద ఉన్న గంగా, యమున, సరస్వతి, గోదావరి వంటి అన్ని పుణ్య నదులలో స్నానం చేసినంత ఫలితం అనేది దక్కుతుంది. ఈ రాశివారు ఈ విధంగా స్నానం చేయటం వల్ల శరీరానికి ఉన్న మలినాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గత జన్మల నుండి వస్తున్న పాపాలు మరియు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రాశివారు స్నానం చేసిన తర్వాత తెల్లని వస్త్రాలు ధరించడం ఎంతో శ్రేయస్కరం. ఎందుకంటే తెలుపు రంగు చంద్రుడి మరియు శాంతికి చిహ్నం. అయితే మగవారు పూర్తిగా వైట్ డ్రెస్ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఆడవారు మాత్రం లైట్ వైట్ డ్రెస్ కానీ శారీ కానీ వేసుకోండి. వారిని ఎవరైనా డిజైన్ ఉంటే వేసుకోండి, లేదా నార్మల్గా ఉతికిన బట్టలు అయినా సరే వేసుకోండి, సరిపోతుంది. ఇక ఈ రాశివారు స్నానం ముగించిన వెంటనే ఇంటి ప్రధాన ద్వారానికి అంటే గుమ్మానికి వేప ఆకులను తోరణంలాగా కట్టాలి. ఈ రాశివారు ఇలా వేప ఆకులు కట్టడం వల్ల లక్ష్మీదేవి ఎంతో ప్రసన్నురాలై మీ ఇంటి లోపలికి స్వయంగా అడుగు పెడుతుంది. ఈ రాశివారు గమనించవలసిన విషయం ఏమిటి అంటే ప్రతికూల శక్తులను మరియు దిష్టి దోషాలను, ప్రాణద్రోహాలన్నింటినీ కూడా కాబట్టి ఉంటుంది. అయితే పౌర్ణమి నాడు వేపాకులు తొందర ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. అలాగే మీరు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితో ముగ్గులు వేయటం వలన కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. దేవుని ఆరాధించడం వల్ల మీకు తెలి ఎందుకంటే పౌర్ణమి అనేది చంద్రుడికి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అత్యంత ఇష్టమైన రోజు. ఈ రాశివారు లక్ష్మీదేవిని ఇష్టమైన పూలతో పూజ చేసి ఆ తల్లిని ప్రసన్నం చేసుకుని ఏదైనా తెల్లని పిండి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. ఈ రాశివారు ఈ పూజ చేసేటప్పుడు మనసులో ఎట్లాంటి కల్మషం లేకుండా భక్తితో ఉండాలి. ఈ రాశివారు పౌర్ణమి రోజున చేసే ఈ చిన్న pariharalu మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలను అన్నీ కూడా తొలగించి వేస్తాయి. ఈ రాశివారు ఈ రోజున ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటి అంటే ఉప్పు దీపం. ఈ రాశివారు ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది, కుబేర యోగం కలుగుతుంది. శాస్త్రాల ప్రకారం ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఎలా ఉద్భవించిందో ఉప్పు కూడా అలాగే ఉద్భవించింది. కాబట్టి దీనిని నెగిటివ్ ఎనర్జీని గ్రహించి పాజిటివ్ ఎనర్జీని వ్యాపింపజేస్తున్న గుణం ఉంటుంది. ఈ రాశివారు తమ జీవితంలోని దరిద్రాన్ని పారదోలాలని, ఇక అష్టైశ్వర్యాలను ఇచ్చే కుబేర యోగాన్ని పొందడానికి ఈ దీపాన్ని నియమ నిబంధనలతో వెలిగించాలి. ఈ పరిహారం కోసం ముందుగా చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటి అంటే, పౌర్ణమి రోజు ఒకరోజు ముందుగానే మీరు మార్కెట్ నుండి ఒక కొత్త గల్లలుప్పు ప్యాకెట్ను తెచ్చుకోండి. పొరపాటున కూడా ఇంట్లో నిత్యం వంటకు వాడుతున్న ఈ ఉప్పుతో దీపం పెట్టవద్దు. ఎందుకంటే వంటలోనికి ఇప్పటికే ఇంటి సభ్యుల దిష్టిని లేదా ఇతర మలినాలను గ్రహించి ఉండవచ్చు. ఎప్పుడు ఇప్పుడు కొత్త ఉప్పును కొత్త శక్తిని, అభివృద్ధి మరియు శుభాలను సూచిస్తుంది. ఈ దీపాన్ని సిద్ధం చేసే ముందు కూడా చాలా పవిత్రమైనగా ఉండాలి. ముందుగా ఒక మట్టి ప్రమిదను కానీ లేదా ఒక రాగి ప్లేట్ను కానీ తీసుకోండి. దానికి శుభ్రంగా కడిగి ఆరబెట్టి అందులో ఒక తెచ్చిన కొత్త గల్లలుప్పును వేయండి. ఈ రాశివారు కుప్పలాగా లేదా రాశిలాగా పోసి ఇంకొక చిన్న మట్టి ప్రమిదను అమర్చాలి. అందులో ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోయాలి. వత్తులు విషయంలో ప్రత్యేక జాగ్రత్త వహించాలి. రెండు దూది వత్తులను తీసుకొని వాటిని ఒకటిలాగా కలిపి ఒకే వత్తిలాగా చేసి దీపాన్ని వెలిగించాలి. ఇక ఇలా రెండు వత్తులను కలిపి వెలిగించడం వల్ల ఇంట్లో దంపతుల మధ్య సఖ్యత పెరుగుతుందని, ఐశ్వర్యం సిద్ధిస్తుందని నమ్మకం. ఈ ఈ ఉద్దేశాన్ని ఇంటి ఈ దీపాన్ని ఇంటి ఈశాన్య మూలను లేదా మీ పూజ గదిలో కానీ వెలిగించడం ఉత్తమం. ఈశాన్యం దేవతల నివాస స్థానం కాబట్టి ఇక్కడ దీపం వెలిగిస్తే వాస్తు దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన సమయంలో లక్ష్మీదేవిని మనసులో స్మరించుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని భక్తితో పాటించాలి. ఈ ఈ స్తోత్రం వల్ల ఇంటి వాతావరణం కూడా పవిత్రంగా మారుతుంది మరియు కోటి జన్మల పుణ్యం అనేది మీకు దక్కుతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ ఉప్పు దీపం వెలిగించడం వల్ల కేవలం ఆర్థిక లాభాలే కాకుండా అద్భుతమైన ఆరో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఈ దీపపు వెలుగు చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని హరించేస్తుంది. పౌర్ణమి రోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఈ దీపాన్ని వెలిగించడం అత్యంత శుభప్రదం. ఎందుకంటే ఈ సమయంలోనే లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుందని మన puranalu చెప్తూ ఉన్నాయి. బా శత్రు బాధలతో సతమతమవుతున్న వారికి, కోర్టు కేసులు లేదా ఆస్తి తగాదాలతో ఇబ్బంది పడుతున్న వారికి ఈ పరిహారం ఒక రామబాణంలాగా పనిచేస్తుంది. అలాగే దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పును ఏం చేయాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. మరు మరుసటి రోజు ఉదయం ఆ ఉప్పును మీ చేతులతో నేరుగా కాకుండా ఒక కవర్లో కానీ లేదా కాగితంలో కానీ తీసుకొని ప్రవహించే నీటిలో కలిపేయండి. ప్రవహించే నీరు అందుబాటులో లేకపోతే ఒక బకెట్ నీళ్ళలో ఆ ఉప్పును కరిగించి ఆ నీటిని ఎవరు తొక్కని చోట లేదా చెట్ల మొదట్లో పోయాలి. ఆ ఉప్పు నీటితో ఉప్పు నీటిలో ఎలా కలిసిపోతుందో మీ ఇంట్లో ఉన్న కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు మరియు అనారోగ్య సమస్యలు అన్నీ కూడా అలాగే కరిగిపోతాయి. ఈ పరిహారాన్ని ఎంతో భక్తితో పూర్తి నమ్మకంతో చేస్తే ఫలితం ఉంటుంది. ఈ రాశివారు ఈ ఉప్పు దీపం వెలిగించడం ద్వారా వచ్చే పుణ్యం కేవలం మీ కుటుంబానికే కాకుండా మీ తరతరాలకు అందుతుంది. శరీరంలోని ప్రతికూల శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మిమ్మల్ని ఉత్సాహంగా ఉండే ఈ అద్భుతమైన ప్రక్రియను ప్రతి పౌర్ణమికి ఆచరిస్తే మీ ఇంట్లో సుఖశాంతులతో విగజల్లుతుంది. ఈ రాశి వారు ఈ పౌర్ణమి రోజున చేయవలసిన మరొక పని, అద్భుతమైన పని ఏమిటి అంటే దానం చేయడం. ఈ రాశి వారు తమ శక్తి మేరకు పేదవారికి లేదా బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారు పౌర్ణమి రోజున అన్నదానం చేయటం వల్ల మీ వంశంలో ఎవరికి అన్ వస్త్రాల లోటు అనేది ఉండదు. ఈ రాశి వారు ముఖ్యంగా తెల్లని వస్త్రాలు అంటే పాలు, పెరుగు, బియ్యము, పంచదార లేదా తెల్లని వస్త్రాలను దానం చేయడం వల్ల చంద్రదోషాలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. ఈ రాశి వారు ఇలా దానం చేయడం వల్ల తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. మీకు తిరుగు అనేది ఉండదు. ఈ రాశి వారు దానం చేసేటప్పుడు ఏమాత్రం అహంకారం లేకుండా దానం ఇస్తున్నా అనే భావనతో చేయాలి. ఈ రాశి వారు పౌర్ణమి నాడు చేసే ప్రతి దానం మీకు కోటి జన్మల పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఈ రాశి వారు ఈ పౌర్ణమి రోజున సాయంత్రం ఇలా చంద్రుణ్ణి దర్శించుకోవడం వల్ల కూడా మీకు ముఖ్యంగా ఈ రాశి వారు చంద్రుణ్ణి చూస్తూ కొంచెం పాలు లేదా నీటిని ఆద్యం సమర్పించాలి. దీనివల్ల మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఈ రాశి వారు ఈ రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు. దీనివల్ల మీ ఆత్మశుద్ధి అనేది జరగదు. ఈ రాశివారు పౌర్ణమి నాడు చేసే స్నాన జప తిథి విధానాలు, దీపారాధన మరియు దాన ధర్మాలు అన్నీ కూడా మిమ్మల్ని ఒక ఉన్నత స్థితికి చేరుస్తాయి. కాబట్టి ఈ రాశివారు పౌర్ణమి రోజున ఈ విధి విధానాలను పాటించండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.